అమ్మను మించిన దైవం ఉన్నదా? ఆత్మను మించిన అర్థం ఉన్నదా? జగము పలికే శాశ్వత సత్యమిదే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైన ఓ అమ్మకు కొడుకే అని అమ్మ గురించి గొప్పగా పాట రాశాడు ఓ కవి. తాను తిన్నా తినకున్నా పిల్లలకు కడుపు నిండా పెడుతుంది. పిల్లలు తిన్న తర్వాతే మిగిలిందే తింటుంది, లేకుంటే మంచినీళ్లతోనే కడుపు నింపుకుంటుంది. పిల్లలు ఎన్ని తప్పులు చేసినా కడుపులోనే దాచుకుంటుంది తల్లి. బిడ్డకు చిన్నపాటి కష్టం వచ్చినా తాను తట్టుకోలేకపోతుంది. ఎన్నో కష్టాలు పడి పెంచి పెద్ద చేసిన తర్వాత తల్లి రుణం తీర్చుకోవాల్సిన పిల్లలు అది తమ బాధ్యత కాదనేలా వ్యవహరిస్తున్నారు. వంతుల వారీగా తల్లిదండ్రులను పంచుకుంటున్నారు. తమ పిల్లలతో పాటు నాలుగు మెతుకులు పెట్టేందుకు కూడా భారంగా భావిస్తున్నారు. అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవ వేదనను మర్చిపోతుంది. ఏడిస్తే పాలిచ్చి ఆకలి తీర్చుతుంది. అలాంటి అమ్మను కడవరకు కంటిరెప్పలా చూసుకోవాలి. కానీ చాలా మంది వారిని భారంగా భావించి ఇంటి నుండి గెంటేస్తున్నారు. కొడుకు, కోడలు, మన్మలు, మనమరాళ్లతో కలిసి ఉండాలనే అమ్మల కోరిక కోరికగానే మిగిలిపోతుంది. ఈ క్రమంలో తల్లిదండ్రులను వదిలేసే కొడుకు కూతుర్లకు గుణపాఠం ఈ స్టోరీ. అదేంటో మీరు చూసేయండి. రమణమ్మ భర్త చనిపోవడంతో కొడుకు కోడలతో కలిసి హైదరాబాద్ లో ఉంటుంది. ఊర్లో ఉన్న ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బునంతా కొడుకుకే ఇచ్చేసి ఇక కొడుకు దగ్గరే తన శేష జీవితాన్ని గడిపేద్దామనుకుంది. అయితే కొన్ని రోజులు వీరంతా బాగానే ఉన్నారు. సడన్ గా ఏమైందో తెలియదు, కొడుకుకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో ముంబైకి వెళ్లాల్సి వచ్చింది. ఫ్యామిలీ అందరినీ ముంబై తీసుకువెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాడు. తల్లికి ఆ విషయం చెప్పాడు. తల్లి సరేనంది. మరుసటి రోజే ప్రయాణం. రమణమ్మ సామాన్లు అన్ని సదురుకుంది. మరో పక్క బెడ్రూమ్ లో కోడలు అవసరమైన బట్టల్ని బ్యాగ్ లో పెడుతోంది. ఇక సామాన్లతో రైల్వే స్టేషన్ దగ్గరికి చేరుకున్నారు ఆ కుటుంబ సభ్యులు. తల్లిని ఒక షాప్ దగ్గర నిలబెట్టి, అమ్మా నాకు కాస్త పని ఉంది, 10 నిమిషాల్లో వస్తానమ్మా, నువ్వు ఇక్కడే ఉండు అని భార్యను తీసుకుని వెళ్ళాడు రమణమ్మ కొడుకు. 10 నిమిషాలు కాస్త గంటలయ్యింది. అయినా కొడుకు కోడలు రాలేదు. ఇక రమణమ్మకి ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. ఇంతలో ఇదంతా చాలాసేపటి నుండి గమనిస్తున్న ఓ షాప్ ఓనర్ రమణమ్మ దగ్గరికి వచ్చాడు. అమ్మా ఏమైంది, మీరు ఎటు వెళ్ళాలి, చాలాసేపటి నుండి చూస్తున్నా అన్నాడు ప్రేమగా. అందుకు నా కొడుకు కోడలు పని మీద వెళ్లారయ్యా, నన్ను ఇక్కడ ఉండమన్నారు, టైం ఏమో గడిచిపోతుంది కానీ వాళ్ళు రావట్లేదు, వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నానయ్యా అంది అమాయకంగా. ఓ అవునా, సరే మీరు నా షాప్ దగ్గర కూర్చోండి అని దగ్గరుండి నీళ్ళిచ్చాడు. కాస్త గొంతు తడుపుకున్నాక మీ కొడుకు నెంబర్ ఉందా అన్నాడు. ఆ అంటూ బొడ్లో దాచుకున్న బట్టలో నుండి ఓ నలిగిపోయిన కాగితాన్ని తీసి అతనికి ఇచ్చింది. అది రమణమ్మ కొడుకు నెంబర్. ఇక ఆ యజమాని రమణమ్మ ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేశాడు. కానీ అది కలవట్లేదు. పైగా స్విచ్ ఆఫ్ వస్తుంది. చాలాసేపు ట్రై చేశాడు, కానీ ఫలితం లేకపోయింది. దీంతో ఆ షాప్ యజమానికి కథ మొత్తం అర్థమైంది. నాకు తెలిసి మీ కొడుకు కోడలు మిమ్మల్ని వదిలించుకుందామని ఇక్కడ వదిలేశారు, ఎందుకంటే మీరు వెళ్లాల్సిన ట్రైన్ ఎప్పుడో వెళ్ళిపోయింది అనగానే రమణమ్మకు కోపం తన్నుకొచ్చింది. ఏంటి, నా కొడుకు నన్ను వదిలేశాడా? ఊరుకోవయ్యా, వాడికి నేనంటే ప్రాణం, నేను లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు. కావాలంటే నువ్వే చూడు, గంటలో నా కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు అంది. రమణమ్మ అమాయకత్వాన్ని చూసి ఆ షాప్ యజమానికి జాలి వేసింది. పొద్దున అనగా వెళ్లిన కొడుకు రాత్రి గడుస్తున్నా రాలేదు. ఇక ఆ షాప్ యజమాని కూడా షాపుని మూసేసి రమణమ్మ కోసం కొన్ని తినే పదార్థాలు ఇచ్చాడు. సరే అమ్మా, ఈ రాత్రికి మా ఇంటికి వెళ్దాం అంటే, అమ్మో నా కొడుకు వచ్చేసరికి నేను లేకపోతే వాడు కంగారు పడిపోతాడు, నేను రాను, మీరెళ్ళండయ్యా అని అదే చలిలో ఉంది రమణమ్మ. అలా ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లారింది. ఆ షాప్ యజమాని వచ్చి చూడగా అదే షాప్ ముందు రమణమ్మ పడుకోనే ఉంది. తన కొడుకు రాడని ఆమెకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. కాస్త టిఫిన్ పెట్టించి ఆమెకు అర్థమయ్యేలా చెప్పాడు ఆ షాప్ యజమాని. ఇంకేముంది, కొడుకు చేసిన మోసానికి ఆ తల్లి గుండె బద్దలయ్యింది. కన్నీళ్లు ఆగలేదు ఆ అమ్మకి. ఉన్న డబ్బులన్నీ నీకే ఇచ్చా కదరా, కన్న తల్లిని చూడకుండా వదిలేస్తావా అంటూ బోరుమంది. ఇక రమణమ్మని ఓదార్చి తన ఇంటికి రమ్మని, తన తల్లి చిన్నప్పుడే చనిపోయిందని, ఈ వయసులో ఎక్కడ తిరుగుతారు, నేనే మిమ్మల్ని కన్న కొడుకులా చూసుకుంటానని చెప్పి రమణమ్మని తన ఇంటికి తీసుకెళ్లాడు సదరు షాప్ యజమాని. ఇక రమణమ్మ కూడా కాదనలేక వెళ్ళింది. ఆ షాప్ యజమాని భార్య కూడా రమణమ్మని ప్రేమగా చూసుకుంది. ఇక రోజులు గడిచిపోతున్నాయి. అయితే ఆ షాప్ యజమాని భార్య చిప్స్, పచ్చళ్ళు, స్వీట్లు తయారు చేసి మిగతా షాపులకు పంచేది. దాంతో రమణమ్మ కూడా ఆమెకు తోడుగా పనులు చేసేది. ఇలా కొన్ని రోజులకే ఆ ఇంట్లో మనిషి అయిపోయింది రమణమ్మ. ఆ ఇంట్లో ఆమెకి ఎలాంటి ఇబ్బందులు లేవు. అయితే ఓ రోజు కూరగాయలు కొనడానికి వెళ్లే క్రమంలో ఓ పిల్లాడు లాటరీలు అమ్మడం చూసి రమణమ్మకు జాలేసింది. ఈ పిల్లాడికి చూడు ఎన్ని కష్టాలో అని 100 రూపాయలతో ఓ టికెట్ కొని తన వంతు సహాయం చేసింది. అయితే అది లాటరీ టికెట్. రమణమ్మ ఏదో పిల్లాడి మీద జాలితో కొనుక్కుంది అంతే. అయితే నెల రోజుల తర్వాత ఆ లాటరీలో 10 కోట్లు రమణమ్మ గెలుచుకుంది అని వార్త. అది వినగానే రమణమ్మ షాక్ అయింది. తోటి వారికి సహాయంగా ఉంటే ఆ దేవుడు ఆశీస్సులు ఇలాగే ఉంటాయన్నట్టుగా రమణమ్మకి ఆ దేవుడే 10 కోట్ల సహాయం చేసినట్లయింది. ఇక ఆ డబ్బుని నేనేం చేసుకుంటానని ఆ సదరు యజమాని కుటుంబానికే ఇద్దామనుకుంది. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ డబ్బు నీది, నీకు మాత్రమే సొంతం, మీరేం చేయాలనుకుంటున్నారో అది చేయమన్నారు. అంతే తప్ప ఒక్క పైసా కూడా ఆశించలేదు వాళ్ళు. అయితే ఈ విషయం ఈ నోట ఆ నోట పాకడంతో కొడుకు కోడలికి తెలిసింది. ఏంటి, మా అత్తకు 10 కోట్లు వచ్చాయా అని ఆశ్చర్యపోయింది కోడలు. విషయం ఏంటంటే రమణమ్మని స్టేషన్లో వదిలేసిన కొన్ని రోజులకే కొడుకు జాబ్ పోయింది. కుటుంబం గడవడమే కష్టంగా మారిపోయింది వాళ్ళకి. అయితే ఈ విషయం తెలియగానే తన తల్లిని సహాయం అడగమని చెప్పింది కోడలు. కొడుకు కూడా సరేనని ఎలాగోలాగు అడ్రస్ పట్టి రమణమ్మ దగ్గరికి వెళ్లారు. మేము చేసిన తప్పుకి క్షమించమంటూ కాళ్ళ మీద పడ్డారు. కానీ రమణమ్మ వాళ్ళని క్షమించలేదు. తల్లిదండ్రులను వదిలేసే మీలాంటి నీచులకి ఆ దేవుడే శిక్ష వేస్తాడంటూ కొడుకు కష్టాలు విన్న తర్వాత కొంత డబ్బిచ్చి పంపించేసింది. ఎంతైనా తల్లి కదా. ఇక మిగిలిన డబ్బుని వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు ఇచ్చేసింది. అలా ఆ షాప్ యజమానికి తల్లిగానే కాలాన్ని గడిపేసింది రమణమ్మ. చూశారు కదా, కాలం ఎవరిని ఎలా మార్చేస్తుందో తెలియదు. ఉన్నన్ని రోజులు అందరితో సంతోషంగా ఉంటూ ఉందాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.